యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు AGRI VEHICLES VLOGS YouTube channel. ఈరోజు మేము ముందుకి ఒక Secondhand tractor traly అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు అయితే పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్లో ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఫొటోస్ మరియు వివరాలు అయితే పంపించగలరు. ఈ రోజు మీ ముందుకైతే ఒక సెకండ్ హ్యాండ్ Tractor traly అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూడండి. అలాగైతేనే ఈ ట్రాలీ గురించి మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఈ ట్రాలీని అయితే గుడ్ కండిషన్లో ఉంది, నీట్ కండిషన్లో ఉంది. ట్రాలీని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు. ట్రాలీ యొక్క మోడల్ వచ్చేసి 2022 మోడల్ ట్రాలీ. 2022లో ఈ ట్రాలీ అయితే తీసుకోవడం జరిగింది. ట్రాలీ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్తున్నారు. ఈ ట్రాలీ యొక్క టైర్ల విషయానికి వస్తే టైర్లు వచ్చేసరికి 70%గా లైఫ్ అయితే ఉంది. టైర్ లైఫ్ వచ్చేసరికి 70% టైర్లకు నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. ట్రాలీకి అయితే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ లేదు. డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. మంచిగా నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్ ఉంది. కట్టాలు కానీ హైడ్రాలిక్ కానీ అంత నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. ఎటువంటి రిపేర్ లేదు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ ట్రాలీ ఉన్న లొకేషన్ వచ్చేసరికి కరీంనగర్ జిల్లాలో ఈ ట్రాలీ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఈ వెహికల్ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మా టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. ఈ ట్రాలీకి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 1,38,000 మాత్రమే చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. బండి నెంబర్ పోయినట్లు నెంబర్ తీసివేయడం జరుగుతుంది. నెంబర్ లేకపోతే బండి నెంబర్ పోయినట్లు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి, చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు.